అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి అన్నదాత సుఖీభవ pmkisan పథకం ద్వారా రైతులందరికీ కూడా సంవత్సరానికి 20,000 రూపాయల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇచ్చేందుకు ఏర్పాట్లు చేసింది. ఈ 3 విడతల్లో భాగంగా తొలి విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి తొలి విడత డబ్బులను అయితే విడుదల చేయబోతుంది 7,000 రూపాయలను. మరి 7,000 రూపాయలను ఇప్పటికే విడుదల చేయాల్సిన కూడా కొన్ని కారణాల వల్ల అయితే మనకు వాయిదా వేస్తూ వచ్చింది. ఇప్పుడు తాజాగా మనకు ఈ అన్నదాత సుఖీభవ pmkisan పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను ముందుగా ఈ జిల్లాల వారికి ఈ బ్యాంక్ ఖాతాలు కలిగిన రైతులకు డబ్బులు వేయనున్నట్లు ఆదేశాలు అయితే అందించింది. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటి, ఎవరికి డబ్బులు వేస్తారు, ఎవరికి డబ్బులు వేయరు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియో లింక్ అనేది షేర్ చేయండి, వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూస్తేనే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే తెలుస్తాయి. తప్పకుండా ఇలా చేయండి. ఇలా చేస్తేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా వెంటనే కూడా ఇలా చేయండి. ఇలా చేసిన వారికి డబ్బులు పడుతూ ఉన్నాయి. ఖచ్చితంగా రైతులు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. ఇక తప్పకుండా ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pmkisan పథకాన్ని అయితే విడుదల చేస్తుంది. మరి అన్నదాత సుఖీభవ pmkisan పథకం ద్వారా తొలి విడత డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపి ఈ నెల 28 నుంచి ఖచ్చితంగా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ pmkisan పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. కాబట్టి రైతులంతా కూడా అర్హుల జాబితాలో ముందుగా పేర్లు చెక్ చేసుకోండి. పేర్లు చెక్ చేసుకున్న తర్వాత అర్హుల జాబితాలో మీ పేరు ఉంది అనేది కన్ఫర్మ్ అయినాక మీరు ఈ పనులు అనేది చేసుకోండి. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. మరి ముఖ్యంగా మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ సైట్ కూడా పనిచేయడం లేదు. మీరు స్టేటస్ చెక్ చేసుకోవడానికి అన్నదాత సుఖీభవ సైట్ కూడా పనిచేయట్లేదు. మీరు annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ చెక్ స్టేటస్ అని ఉంటుంది. సర్వర్ బిజీ వల్ల పనిచేయదు ఒక్కొక్కసారి. మీరు చెక్ చేస్తూ ఉండండి ర్యాండమ్గా, అంటే ప్రతిసారి చెక్ చేసుకుంటూ ఉండండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా అడుగుతుంది. ఈ రెండు కూడా ఎంటర్ చేసి మీరు అన్నదాత సుఖీభవ pmkisan పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందవచ్చు అనమాట. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని తర్వాత మీరు ఏం చేయాలంటే ఈ యొక్క లిస్ట్లో పేరుందని మీకు తెలిసిన తర్వాత ఈకేవైసీ అనేది చేయాలి. ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను చాలా వీడియోస్లో చెప్పాను. ఈకేవైసీ చేసుకోవడానికి రెండు మార్గాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా ఈకేవైసీ పూర్తి చేయొచ్చు. లేకపోతే pmkisan వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ అనేది క్లిక్ చేసి ఈకేవైసీ క్లియర్ చేయొచ్చు. అది కూడా వీలు కాకపోతే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. ఈకేవైసీ కనుక చేసుకోకపోతే మీకు యొక్క డబ్బులు అనేది జమ అయ్యే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఈకేవైసీ కనుక చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ ఉండదు. కాబట్టి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మరి ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఖచ్చితంగా ఇలా చేసుకోండి, లేకపోతే మీకు డబ్బులు అయితే వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి ఈ ఈకేవైసీ పూర్తి చేసుకున్న తర్వాత బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీకు డబ్బులు పడడం ఆగిపోతుంది. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింకు ఉంటేనే డబ్బులు బ్యాంకు ఖాతాలో జమ అవడం జరుగుతుంది. ఇవి ఒకసారి మీరు అయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇవి అయితేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేయండి. మరి దీంతో పాటుగా మనకు జాబితాలో కూడా పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని డబ్బులు వస్తాయా రావా అనేది కూడా మీరు తెలుసుకోండి. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు ఇవన్నీ కూడా చేసుకున్నారా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఇవి చేసుకోకుండా ఉంటే కనుక మళ్ళీ కూడా మీరు చెక్ చేసుకుంటే కనుక తప్పకుండా మీకు ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతున్నా కూడా ఇవన్నీ కూడా చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చూసుకోండి. మరి దీంతోపాటు వేలిముద్ర కూడా వేసి ఉండాలంటే ఈకేవైసీ అనమాట. మీరు గతంలో ఈకేవైసీ చేసుకున్నట్టే పర్వాలేదు, కానీ మళ్ళీ ఇప్పుడు ఎవరైనా కొత్త రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మనకు ఈ డబ్బులు పడే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పి కూడా చెక్ చేసుకోండి. ఈకేవైసీ చేసుకుని ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా కూడా రైతులకు మేలు చేయాలి, రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనము పథకాల ద్వారా డబ్బులు వేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా మనకు ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం డబ్బులను అయితే ఖచ్చితంగా వేస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోవడం కానీ చేసుకోవాలి. అలాగే తప్పకుండా ప్రతి రైతున్నా కూడా ఎన్నికల అంటే మనకు ప్రతి రైతున్నా కూడా అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. చాలామందికి తెలియట్లేదు. మీరు ఒకవేళ మీరు ఫోన్లో చెక్ చేసుకోలేకపోయినా కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు చెక్ చేసుకోండి. రైతు సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ వ్యవసాయ సహాయకులు మీకు వాళ్ళు చెప్తారనమాట. లిస్టులో మీ ఆధార్ కార్డు తీసుకెళ్తే లిస్టులో మీ పేరుందా లేదా అని చెప్పేసి. ఒకవేళ లిస్టులో కనుక మీ పేరు ఉంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు మీరు పొందాలి అంటే ఒకసారి చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. మరి చెక్ చేసుకుని డబ్బులు అయితే పొందండి మీరు. మరి ఇప్పటికే లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఎదురు చూసి దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఇలా చేసుకుని లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి.
ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. తప్పకుండా మీకు డబ్బులు వేస్తామని చెప్పేసి. మరి రైతులు ఎదురు చూస్తున్న వారికి ఇది మంచి అప్డేట్. తప్పకుండా మీరు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. మరి ఒకసారి మీరు చెక్ చేసుకోండి, చేసుకున్నారా లేదా అని చెప్పేసి. మరి ఇవన్నీ చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయి, గుర్తుపెట్టుకోవాలి. మరి దీంతో పాటుగా రైతులందరికీ కూడా పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి పంట నష్టపరిహారం కింద ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా పంట నష్టపరిహారం కింద డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల వరకు కూడా మీకు డబ్బులు అయితే విడుదలవుతాయి. మరి డబ్బులు ఇది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి, పంట నష్టపరిహారం కింద మీకు డబ్బులు వస్తాయా రావా అని కూడా. మరి ఆ విధంగా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు తీసుకోవాలని ప్రభుత్వం అయితే సూచించింది. మరి మీకు ఏ పథకానికి సంబంధించి డబ్బులు రావాలన్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం మీకు అందాలంటే మీరు ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలండి. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. అప్లై చేసుకునేసినంత మాత్రాన మీకు డబ్బులు వస్తాయంటే రావన్నమాట. మరి అప్లై చేసుకోవడంతో పాటు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్, అలాగే అర్హుల జాబితాలో మీ పేర్లు ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ మరి ఏ విధంగా కూడా చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయి. తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ చేసుకోండి, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పేసింది. మరి అర్హుల జాబితాలో కూడా మీ పేర్లు మీరు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి. మరి అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే నేరుగా మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని మీకు ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా ఫాలో అవ్వాల్సిందే. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్తో పాటుగా పంట నష్టపరిహారం డబ్బులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించబోతోంది. మరి సిద్ధంగా ఉండి ఈ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోవడం మర్చిపోవద్దు. అర్హుల జాబితాలో పేర్లు ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ లేదు. మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకుని దాని ప్రకారం లబ్ధి పొందండి. ఇది మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అందించినటువంటి సమాచారం. మరి pmkisan కింద 2000, రాష్ట్ర ప్రభుత్వం తరపున 5000, రెండు కలిపి 7000 రూపాయలు మీకు జమ కాబోతున్నాయి. మరి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు పడుతున్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా ఇవి చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోండి. pmkisan 19 విడత డబ్బు ఎవరికైనా రాకుండా ఉంటే కూడా ఆ డబ్బులను కూడా ఇక్కడ విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది.